హాయ్ పిల్లలు, ఈరోజు మనం మంచి అలవాట్లు, చెడ్డ అలవాట్లు గురించి తెలుసుకుందాం. Good habits and bad habits. మంచి అలవాట్లు ఉన్న పిల్లల్ని మంచి పిల్లలు అని అంటారు. మంచి అలవాట్లు, చెడు అలవాట్లు మధ్య తేడా ఏమిటో తెలుసుకుందాం. ఉదయాన్నే లేచి బ్రష్ చేసుకోవటం మంచి అలవాటు. ఉదయం లేవకుండా, బ్రష్ చేయకుండా మంచం మీద ఉండటం చెడు అలవాటు. Good habits for good health. పండ్లు, కూరగాయలు తినటం చాలా మంచి అలవాటు. జంక్ ఫుడ్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ తినటం చాలా చెడ్డ అలవాటు. అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. పిల్లలు మనతో పాటే మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్తను ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. డస్ట్బిన్లో మాత్రమే వెయ్యాలి. డస్ట్బిన్లో చెత్త వేయటం మంచి అలవాటు. పిల్లలు పెద్దల్ని గౌరవించాలి. పెద్దలు చెప్పిన మాటను వినాలి. అది చాలా మంచి అలవాటు. పెద్దలు చెప్పిన మాట వినకపోవటం, వాళ్ళ యందు మర్యాదగా ప్రవర్తించకపోవటం చెడ్డ అలవాటు. అది అస్సలు మంచిది కాదు. రాత్రిపూట త్వరగా పడుకోవటం మంచి అలవాటు. పడుకోకుండా ఫోన్స్, టీవీ చూడటం బ్యాడ్ హ్యాబిట్. పిల్లలు బాగా చదువుకోవాలి. అలా చదువుకోకుండా మొబైల్ చూడటం చాలా చెడ్డ అలవాటు. పిల్లలు మంచి అలవాట్లకి, చెడు అలవాట్లకి తేడా తెలుసుకున్నారు కదా. మీరందరూ మంచి అలవాట్లతో మంచి పిల్లలుగా ఉంటారని ఆశిస్తున్నాను. Bye bye.
Thanks for watching. Like, share, and subscribe.